హాయ్ ఫ్రెండ్స్, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నా బిడ్డ శివరాణి ఆ బొంద కాడికి వచ్చి బిడ్డ నీకు అన్నప్పు పెడతారావే,
అయ్యో రామ రాఘవ రామ,
బిడ్డ నీకు అన్నప్పు పెడతారావే,
అయ్యో రామ రాఘవ రామ,
బిడ్డ రావే శివరాణి దేవి,
అయ్యో రామ రాఘవ రామ,
పాల పళ్ళు పరికి పళ్ళు బిడ్డ,
అయ్యో రామ రాఘవ రామ,
బిడ్డ నీ గొల్లా తెచ్చినావు బిడ్డో,
అయ్యో రామ రాఘవ రామ,
ఏ లోకాన ఉన్నావు నా బిడ్డ.
అయ్యో రామ రాఘవ రామ.
బిడ్డ శివరాణి ఎక్కడున్నావని ఆ బొంద వీరవాడి కలకల కలకల కన్నీరు తీసింది. వల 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 తేరినాక ఆనాడు ఏమనుకున్నారు, నాదా ఇక బిడ్డలేని జీవితం మనకెందుకయ్యా, ఈ భూమి మీద మనం ఉన్నా ఒక్కడే లేకున్నా ఒక్కడే అనుకున్నారు.
వ్యర్థమిగా.
కానీ చూడండి ఎవ్వలాల బిడ్డ బతికే ఉన్నదన్న ముచ్చట ఆ తల్లికి తెలియదు, ఆ తండ్రికి తెలియదు. బిడ్డ చేతుల అన్నం తిని వచ్చిండ్రు ఆ భార్య భర్తలు. నాదా ఇదే ఉడాల మర్రి ఉరిపెట్టుకొని మర్రి ఉడలకు ఉరిపెట్టుకొని మనం ఇద్దరం చచ్చిపోదామా అని శివసేన రాజు సీతాలదేవి మర్రి ఊడల కూరెళ్ళలో పెట్టుకుంటా ఉన్నాడు.
అవును. ఏ
ఏ ఉరి కూడా పెట్టుకుంటా ఉన్నాడు. ఉరి కూడా పెట్టుకున్నాడు శివసేన మహారాజు. సీతాలదేవి చూడు విల్ల విల్ల కొట్టుకొని విడిచినాడు ప్రాణంపురో.
రామ రామ.
వాళ్ళ ప్రాణం పోతుంటే చూడు కైలాసం వెళ్తున్నది వైకుంఠ వల్ల దాడబట్టే బ్రహ్మకు చెవు తప్పబట్టే ఇచ్చటోడు ఈశ్వరుడు రాత రాసేవాడు బ్రహ్మదేవుడు కొండ బయటోడు యువధర్మరాజు అడుగుడరో అతనే ఉన్నాడు, అడుగుడరో అతనే ఉన్నాడు యువధర్మరాజు. బయలుదేరి రావంగానే శంకరుడు కళ్ళతో అని చూసిండు. భగవంతుడు లోకాల శంకరుడు ఏమనుకున్నాడు, వరదరే తల్లి చచ్చిపోయింది, తండ్రి చచ్చిపోయిండ్రు, వీళ్ళు చచ్చిపోయిండ్రు. కానీ అగో అటువంటి ఆ యొక్క యశోధరానికి పెళ్లి కాకముందుకే గర్భం అయ్యేది ఉన్నది. ఆగో ఇప్పుడే నేను అటువంటి ఆ రెండు జీవులను తీసుకొని రావాలి. ఆ బిడ్డే బట్టే తల్లి కలిసేది ఉన్నది, తండ్రి లేచేది ఉన్నది, తండ్రి లేచేది ఉన్నది. నీ యమధర్మరాజుకు అడ్డం తిరిగిండు. కొడుకా ఆ వాళ్ళు సత్యవంతులు, ఆ రెండు జీవులు నాకు ఇవ్వని ఆపద చిన్నాడు అవ్వ అన్నప్పుడు అవ్వను లేపుతా, నాన్న అన్నప్పుడు నాన్న లేపుతానన్నాడు శంకరుడు.
ఆ రెండు జీవులను సంఘజోలను వేసుకొని శివపురి పట్నం పోయిండు కైలాసపతి.
పతి ఊడాల మర్రికి రెండు కలే బారాలంటే రెండు శవాలు ఊదాల ఎన్ని రోజులకున్న కన్న బిడ్డ అత్తి అత్త వేసినప్పుడు తల్లిదండ్రికి ఎప్పటోల జీవనాలు పుట్టాలే. ఆగు భగవంతుడు తలుచుకుంటే బండకు బాట పుట్టాలే, నీళ్ళ మీద మంట పుట్టాలే, నిప్పుకు సెదలు పట్టాలే. ఆగు భగవంతుడు ఎప్పుడు ఇద్దరు భార్య భర్తల జీవనము కొంతవాయనో. ఇక వీళ్ళ కథ ఇక్కడ ఉన్నది. నా రట్టమ్మ కొడుకు మణికేంద్ర రాజే. ఓ మణికేంద్ర రాజు పద్దెనిమిది ఏళ్ళ పిల్లగాడు పాఠశాలలో చదివిండు. ఆ పిల్లగాడు రత్నమ్మ కన్న కొడుకు మణికేంద్రరాజు ఒక్కడే కొడుక. గౌరంగా పెంచింది, పౌరంగా పెంచింది. చదివే బల్ల చదువుకున్న పిల్లగాడు ఇప్పుడు నా తల్లితోటి సెలవు తీసుకొని ఆట ఆడుకొని వస్తా అడవి పోయి అని ఆ గడియ లోపల ఆ తల్లి వేడికి వస్తున్నాడు మణికేంద్రరాజు. టీలు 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 టీలమ్మ నాగులో కన్ను
చల్లరాజులో
ఏ టీలు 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 టీలమ్మ నాగులో గల్లు మనాలేదే చల్లనాగులో
మరి
ఏడవోతడమ్మ చల్లనాగులో
ఉన్న వాడికైనా చల్లనాగులో
అరే నీళ్ళు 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 నీళ్ళమ్మ నాగులో కళ్ళు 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 చల్లనాగులో.
కొడుకా మాణిక్యేంద్ర మహారాజా,
మమ్మీ
నా ఎత్తు కొడుకమైన నీ కలర్ నా కలర్ సేమ్ కొడుక, నీ అయ్య కలర్ రానే రాలేదు
సేమ్ అవ్వ జుట్లకెళ్ళి వెళ్ళినట్టే ఉన్నాడు కొడుకు.
కొడుక.
మమ్మీ నల్లగున్నా కానీ పళ్ళు తెల్లగలేవు.
ఏంది అయ్యాల సంబరపడతాను నీకు? మనం అసలు మనం దేవుళ్ళం రా.
ఏమున్నాయి ఉన్నాయి ఇంకా పనులే ఉన్నాయి, ఏం లేవు.
అయ్య కొడుక, నీ అవ్వ అయ్యా అనేటోడికి ఇట్లా అంటారా కొడుకులు? పెళ్ళాన్ని పెళ్ళాన్ని పెర్ర పెడతాడు వీడు, అయ్యా కొడుకుని పెర్ర పెడతాడు
అంతేనా మమ్మీ?
కొడుక.
ఇక నా చదువు అయిపోయింది ఎండాకాలం దినము. నా సోపతి గల నెంబడి పెట్టుకుని ఆట ఆడుకొని వస్తా.
ఎవరు ఆటకు ఆట పాడు వాడ ఓ ఆట
నేను ఆటకు పోతా,
అదిగా పంపి
పెట్టి ఆట పెట్టి అక్కడ ఏం చేస్తారు? ఈ సోపత వాళ్ళ రమేష్ గారి సోపతి పట్టకు గుట్టకు తీసుకుపోతాడు.
సో ఈతకు పోతా.
మొత్తం వాడు అయితే నేను అడవికి పోయి ఆటలు ఆడుకొని పాట పాడుకొని వస్తా, నాకు సెలవు పెట్టు.
అద్దు. కొడుక ఆటకి ఇట్లా తప్పకుండా పోతావా ముసలాడా?
పోతా.
ఓ పోనీ దానా కాకలేదు దా
కొడుకు ఆట పోతాడట అందరితో. నీ ఆకలి పాడు వాడ పొద్దుకిన కాంచెలు మన ఆకలి నాకు ఇరికే కానీ మన ఆకలి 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 అని నా చంపక తింటాడు.
రిమోట్ దొరుకుతుంది దా.
నీ రిమోట్ కాలిపోయిన ఆడ టీవీ పక్క పెట్టున్నది పో. అయితే కొడుక నువ్వు ఎట్లా పోతానో ఇక్కడ తలకాయ అంచుకొని అక్కడనే ఆట ఆడుకున్న కన్నా తలకాయ అంచుకొని మళ్ళా తలకాయ అంచుకొని ఇంటికి రా.
ఏంటి తలకాయ కుడితో పెట్ట చూస్తావే పెట్ట చూడు మనం.
ఇట్లా ఇగో ఇట్లా ఇట్లే పో, ఎందుకంటే లోకం పేర్ర పెడతారు కొద్దిగా మంచిగా బతికిరని
తిరిగి సెట్టది ఆడది తిరగక సెట్టు మొగోడు. నాలుగు తిరుగుతూనే నాలుగు తొవ్వలు వేస్తే బ్రతుకు తెరువు బ్రాత బాట తెస్తుంది.
తెలుసు కదా.
ఆగో తిరిగి సెడ్డది ఆడది తిరగక సెట్టోడు మొగోడు. నాలుగు మాటలు నెరవాలి, నాలుగు తొవ్వలు చూడాలి మొగోడు. నేను వెళ్ళిపోతా, నా సోపతి గారు నా కొరకు వెయిట్ చేస్తాను
పోనీ దావే
సరే ముసలోడా నీ ఎదిగిన కొడుకుంటాగా నీ ఆకలి గాలి కొడుకు ఇప్పుడే అడుగుతారా కొడుక?
పోనీ పోనీ ఆడు ఆట పోతారు.
ఇక పోరా ఎటు చేసి ఇక వాడు నన్ను ఇడవడు, వాడు నేను చచ్చదాకా నా ఎంబటే పడతాడు
అని తల్లితోటి సెలవు తీసుకొని ఆ పిల్లగాడు మణికేంద్ర రాజు ఆగో నలుగురు సోపతి గాలను ఎంబడి పెట్టుకొని అడవి లోపల వస్తున్నారు.
కొడుక,
ఓ రామ రామ,
నేను చచ్చదాకా నా ఎంబడి పడతారు రైలు.
ఏ ఆడుత మాటలు ఆడుతమా పాటలు,
పాటలు ఆటలు ఆటలు
ఏ ఆడుత మాటలు ఆడుతమా పాటలు ఆడుత మాటలు, అడవి లోపల వస్తా ఉన్నారు. అడవి లోపల పండ్లు పొలములు చెట్టు చేమలు ఇరుకుంటా నలుగురు సోపతి వాళ్ళ ఎంబడి పెట్టుకొని వస్తున్నది. వారి ఎండకల పెండలు కొడతానాయి,
నేను నేను అటు ఇటుగానే ఉన్నా.
ఎండకల పెండలు కొడతానాయి.
సాయి కాదు.
అడివంతా తిరిగినాం, ఆట ఆడినాం, శరీరం అంతా చెమట పుట్టింది, వారి శరీరం అంతా చెమట పుట్టింది.
అవు
ఎండల వేటికి బండరాలు పేద మంటకు లేసింది.
అరే
నందుల నల్ల చెరవ కాడి కట్టకాడికి పోతే చెర్లకు ఈతలు కొట్టాలి, చల్లగా
శర్రమై మొర్రం
అగో నీ ఈత సంగతి మా మా తెలుస్తాను,
ఉంటుంది
ఈత ఈత అరే మాకు ఈత రాదు.
మాకు రాదు ఈత.
అని నలుగురు సోపతిగాలను ఎంబడి పెట్టుకొని ఆగు అదే కావేరి చెరువు కట్ట వేడిగస్తున్నాడు మణికేంద్ర రాజు. సోపతి గల్ల తీసుకొని వచ్చిండు. చెరువు లోపల ఈతలు కొట్టంగా ఆ కట్టె పట్టుకొని ఆ గొల్ల మల్లమ్మ కన్న కాడబట్టి బిడ్డ ఇంటి కాడలేదా, ఆగో యశోదరాణి కట్ట పట్టుకొని కట్టె పట్టుకొని కట్టబొంటి మేకలు కొట్టుకొని వస్తున్నది ఆ బాల యువరాలు. అది మేన మరదలని వీడికి తెలవది, వీడు మేన బావని దానికి తెలవది.
అవు
మరి మణికేంద్ర రాజు అనుకున్నాడు, అబ్బబ్బా ఎంత ముందు ఉన్నది గొల్లల పొల్ల. ఆహా వారి సోపతి గాళ్ళు కట్టపోయింటి పోతుంది గొల్లది,
అమ్మ అడిపొల్లని చూస్తావరా? చల్ మీ అవ్వ లంగా.
గొల్లల పొల్ల
అప్పుడు మీరు
నేను ఇంటికి పోరా అంటావా?
యశోదరాని బయలుపోతున్నది.
మమ్మల్ని ఇంటికి పోమంటావా?
రేలా దూలా తానెల్లా నేడా నా తెలంగాణ తిరిగాలికి ఎగిరిన పక్షుల గూడోలాయే నా పల్లెల్లోన.
కొక్కరకోని కూతలు పెట్టగా, కొక్కరకోని కూతలు పెట్టగా,
ఏ కొమ్మల శివల కూర్చొని పోయిన కమ్మని రాగా వినిపిస్తుండగా
కమ్మనిలాగా వినిపిస్తుండగా, కమ్మనిలాగా వినిపిస్తుండగా,
ఆ గంటలు బాల సన్నలు ఇంత ముంగట దీవెనలీయగా
ఇంత ముందడా దీవెనలీయగా, ఇంత ముందడా దీవెనలీయగా,
అమ్మ అంటూ లేక దూడలు చెంగు చెంగున పరుగు తీయగా
చెంగు చెంగున పరుగు తీయగా, చెంగు చెంగున పరుగు తీయగా,
ఆ బల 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 ఆ పక్షుల కిలకిల రాగాలతో పల్లె తెల్లారేనం నేడు కక్షగట్టిన హింసలతో నా పల్లె అల్లారేనమ్మా.
ఎయ్యిరా ఎయ్యి.
రేలా తాలెల్లారే నేలా నా తెలంగాణ సుడిగాలికి చదివిన పక్షుల గూడులాయే నా పల్లెల్లోన.
రాత్రి పూట రత్తావన్న యక్షగానముల వేదికలైతే
యక్షగానముల వేదికలైతే, యక్షగానముల వేదికలైతే,
తరంగనాల సెంటు లక్ష్మి వాలి అల్లి రాణి ఆటలకు
వాలి అల్లి రాణి ఆటలకు, వాలి అల్లి రాణి ఆటలకు,
తరంగనాల సెంటు లక్ష్మి వాలి అల్లి రాణి ఆటలకు
వాలి అల్లి రాణి ఆటలకు, వాలి అల్లి రాణి ఆటలకు,
భుజకిన తప్పులు తగదగ మెరవగ గజవద తల కదలి ఆడగా
గజవద మిడతల కదలి ఆడగా, గజవద మిడతల కదలి ఆడగా,
భుజకిన తప్పులు తగదగ మెరవగ గజవద తల కదలి ఆడగా
గజవద మిడతల కదలి ఆడగా, గజవద మిడతల కదలి ఆడగా,
బల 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 బల. ఆ గొల్లామాల సింధు బాబోతదేవి
కిల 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 రాగాలతో పల్లె అల్లారేనమ్మా.
లేలా తాలెల్లాడే నేలా నా తెలంగాణ సుడిగాలికి చదివిన పక్షుల గూడులాయే నా పల్లెల్లోన.
వచ్చరా బాల ఎప్పుడు వస్తుందో కట్టబట్టి రాంగనే కట్ట మీద చేడి బాలని కళ్ళ దూతనా గొల్లాదిరా గొల్ల చిన్నాదిరా ఇది పోగున పెరిగింది గొల్లది.
గొల్లాదిరా తులసినాదిరా ఇది గోగుల వెలిగింది గొల్లాదిరా,
అది గొల్లాదిరా గొల్ల పోగున పెరిగింది గొల్లది.
అది నా పిల్ల తిన్నాది నా ఇది గోగుల తిరిగింది.
గొల్లాదిరా తులసినాదిరా ఇది గోగుల వెలిగింది గొల్లాదిరా.
ఏ కుంపడి మేకల గంపల వెట్టుక కుంపడి కుంపడి మేకల కుంపడి మేకల గంపల వెట్టుక గుప్పించి పెట్టరా గొల్లది.
పడి మేకల గంపల పెట్టుగా, గంపల పెట్టుగా, గొల్లాదిరా తులసినాదిరా ఇది గోగుల కన్నున్నాదిరా,
గొల్లాదిరా చిన్న చిన్నదిరా ఇది పోగున పెరిగింది గొల్లది.
గొల్లాదిరా తులసినాదిరా ఇది గోగుల వెలిగింది గొల్లాదిరా.
ఏ కట్టబట్టి మోకల కలవడి కొంగ కట్ట
మేకలు కట్టమంటి మేకలు ఏ కట్టమిది మేకలు కట్టమిది మేకలు కలవడి పోగా కారణం వెరగంది గొల్లది.
కలవడి పోంగా కలవడి పోంగా కలవడి పోంగా గొల్లాదిరా గొల్ల తిన్నాదిరా ఇది గోగుల వెలిగే గొల్లాదిరా
గొల్లాది రాసిన గొల్లాది రాది గోవుల పెరిగింది గొల్లది.
గొల్లాదిరా గొల్ల గొల్లాదిరా ఇది గోగుల వెలిగింది గొల్లాదిరా.
వారి ఎంత ముద్దుగున్నది గొల్లల్ల పొల్ల పొల్ల.
బా అరే
దాని ముఖం చూస్తే మీ ముఖం చూడబుద్ధి అయితేనే. అరే
ఓ గాలి కొడుకు మా
లంజ కొడుకు మమ్మల్ని నువ్వు ఈ ఆట ఆటకాని పట్టుకొచ్చి మమ్మల్ని మెల్లగా ఈత అని చెప్పి చెరువు కాడికి తీసుకొచ్చి మా ఇజ్జత్ తీస్తావారా గొల్లదాని ముందట.
వారి మీకు తాగిచ్చేది నేను, పెట్టుబడి పెట్టేది నేను. వారి దాని ముఖం చూస్తే
ఆహా, అరే
మేము పోయి నీ అవకంతా
మీ ముఖాలు చూడబుద్ధి.
మీ అవ్వతో చెప్తావు నువ్వు చేసే కథ అంతా ఇక్కడ చేసేది.
నీ లాల్దంగా అంత బయట పడదాం.
అరే
నీ రాజంగం అంతా అక్కడ చెప్పినావు అనుకో,
కాలేజ్ కానీ బయలుదేరి
ఇగో తాగుకోర్రా.
లంజ కొడుకు ఒక లంజ కాలేజీ అని పోయి
కట్ట
ఇలా ఇలా అవ్వ పిసినారా కానీ ఈయన కాదురా.
ఏ మీ అవ్వను
వీరా ఓ డబ్బులు పీసినాడు
వీడు ఇంకా ఇంకా రూపాయి కూడా వెళ్ళనియాడు.
ఎంత ఇచ్చిండు ఇప్పుడు డబ్బులు?
ఇవ్వాలి డబ్బులు ఆటితే పైసలు ఇచ్చాడు మీ ఇయ్యడు.
చాయ్ చాయ్కు ఐదు పది రూపాయలు ఖర్చు అవుతుంది చాయ్ తాగు.
మనం ఇచ్చిన కోడినే గౌలోనికి ఇచ్చి కాల్చుకొని తినమంటాడు.
ఏయ్ ఇక మీరు ఇక్కడ ఉండు.
అరే మీ అరే పోదాం పారా, ఇది అవసరం చెప్దాం.
ఏ మీరు వెళ్ళాలి, మీరు వెళ్ళుర్రా. నేను ఇక్కడ నీ కళ్ళు మంచి కాదు, నీ కళ్ళు దిప్పాల కళ్ళు.
ఎవరు నీకన్నా పాపం.
అని గొల్ల అడవంటి యశోదరానికి ఆగో మందను కొట్టుకునే అచ్చ ఆడవాళ్ళకు అడ్డము తిరుగుతున్నడే ఆ బాలుడేమో.
ఎవరయ్య మీరెవ్వరు ఎవరున్నారు నగాదారిలో ఎవరున్నారు నగాదారిలో
ఎవరై మీరెవరు ఎవరున్నారు నగదారిలో ఎవరున్నారు నగదారిలో
ఏ ఎవరయ్య మీరెవ్వరు ఎవరున్నారు నగా దారిలో ఎవరున్నారు నగా దారిలో?
ఎవరై మీరెవరు ఎవరున్నారు నగదారిలో ఎవరున్నారు నగదారిలో
మీ ఊరు ఎక్కడా పల్లె ఎక్కడా పల్లె ఎక్కడా నగా దారిలో?
నగాదారిలో
నీ ఊరు ఎక్కడా పల్లె ఎక్కడా నగదారిలో పల్లె ఎక్కడా నగదారిలో
నాకడ్డం వచ్చినవు మల్ల ఎక్కడా నీ ఊరులో మల్ల ఎక్కడా నగా
నగాదారి నగాదారిలో
నువ్వు నాకంటే వచ్చిన పల్లె ఎక్కడా నగదారిలో పల్లె ఎక్కడా నగదారిలో
ఆ ఎవరయ్య మీరెవ్వరు ఎవరున్నారు నగా ఎవరున్నారు నగా దారిలో?
నగాదారిలో ఎవరున్నరే నగాదారిలో
ఎవరై మీరెవరు ఎవరున్నారు నగదారిలో ఎవరున్నారు నగదారిలో.
ఎవరయ్యా మీరు నాకు అడ్డం వచ్చింది, నేను మేకలు కొట్టుకొని పోతాన్నా, ఆ మేకలు పోతాను ఈ మూడు మేకలు.
ఎక్కడ పోతానే కట్టపడి
మీరు యాదవ్
యాదవ్ గొల్లరాజు గొల్లరాజుల
ఇది రాజు ఎందుకు అన్నట్టు
అట్లా పెడతారు అందరు ఒడ్రాజులు.
అందరు పెట్టుకున్నట్టు మీరు తోక పెట్టుకున్నారా?
మీరెందుకు పెట్టుకుంటారు?
ఎందుకు?
మీరు ముదిరాజులా
ఏ మున్నూట అరవై ఆరు కులాల కన్నా ములక ముళ్ళంత ఎక్కువ కులం ముదిరాజు కులం.
రాజులా మీరు?
పులితో వేట ముదిరాజుతో ఆట చెల్లెదురా బేట.
పులితో వేట యాదవ్తో, పులితో వేట యాదవ్తో,
ముదిరాజుతో ఆట చెల్లెదురా బేట. మాది మీకు తీసుకున్నారు. ఇది దశకిందరా, ఇది దశకిందరా, ఇది
పులితో వేట యాదవ్తో ఆట ఎల్లదిరా బేట.
ఏయ్ పిల్ల, what is your name?
ఏయ్
My name is Rankula Rani.
నా పేరు బొంకుడు బొందే.
ఈ బొంగులు
బొంకుడు బొంద ఉంటుందా?
మరి రంకుల రా ఉంటుంది ఎక్కడ?
నా పేరు ఉదురు కొట్టావు.
నీ పేరు ఎదురు కొట్టామని నా పేరు ఎదురు కొట్టాం.
నా నా పేరు టమాటా పండు.
నా పేరు ఈలపీట.
ఈ అవ్వ తావట పండు నీళ్ళ పీటతో కోసుక తింటావురు. వీడు ఇక్కడ చేస్తాడు అలా
ఏయ్ పిల్ల, ఈయన ఉన్నావా?
కూరగాయలు దుత్తారు వీళ్ళు ఎవరు ముగ్గురు దోస్తులా?
నీ పిల్లలు ఉండవా దోస్తులారా?
ఈత చేత ఈత చేత
ఆ ఈత చెట్టు ఆడుకుంటున్నారు.
మేము చేస్తా అనుకుంటాం.
ఓ అరే మా గిట్ల చేస్తానవేందిరా, పొల్లతోనేమో దయాటలు ఆడతాను మమ్మల్ని బొమ్మని.
అబ్బా మమ్మల్ని బొమ్మని
నడుగుతా ఇటు కొడుకు నడు, మీరు ఎల్లుండి.
ఒక్కదాని నువ్వు ఒక్కదాని ఒక్కడికే ఉంటావా?
ఏ గంగలో
మేము ఈయన
నువ్వు బొక్కి నడు, అటు పోకరు, ఇక్కడ ఉండకు.
ఈమె పేరేం పేరు?
బొక్కి పిల్ల, నీ కట్టు, నీ బొట్టు, నీ సౌందర్యం నీకు అయిందా?
ఏంటి
గదే
నీ అంటే ఏంటిది?
అదే
అదే అంటే
లాక్డౌన్ లాక్డౌన్ ఉయ్యాలో
మ్యారేజ్.
మ్యారేజ్ అంటే
ఏమే లాక్డౌన్
మ్యారేజ్ మ్యారేజ్ అంటే గారేజ్లో చెప్తారు చూడు, అదే దాంట్లో ఏంటిరా,
మ్యారేజ్ అంటే గ్యారేజ్లో ఏం చేస్తారు?
ఫంక్షాలు
కమిటీ హాల్లో, కమిటీ హాల్లో పంచనాలు చేస్తారు, దాన్ని ఏమంటారు?
ఫంక్షనాలు
ఏమో నాకు తెలియదు.
అయిందా? నాకు కూడా కాలే.
కాదు అంటే నీ కాకుండా మీ అభయమైన మనం పోసుకో.
కాకపోతే
అబ్బో మా అవ్వ మహాశంకిల్ది. ఏ మా అవ్వ అంటవా?
ఆడమే గెలిచిన
అది అది సచ్చిన ఇది రూపాయి పిల్లలు ఎరకచ్చే బాబద్ది అది ఎదురు అనుకుంటారు.
అది ఏరికత్తేనే కొడుకు కాపని.
ఎవ్వరే జీవనములోన, ఎవ్వరే జీవనములోన నాకు ఏర్పరిస్తావే లలనా, ఎవ్వరే జీవనములోన
ఎవరించావే లలనా ఎవరే ఈ వనములోన,
నాకు ఏర్పరిస్తావే లలనా, ఎవ్వరే జీవనములోన.
ఎవరించావే లలనా ఎవరే ఈ వనములోన,
ఎవరే నీవు? ఎవరామైతే మీ బొమ్మి ఓ పిల్ల,
ఎవరమైతే చాలు సరసములో రాజా, ఎవరమైతే
ఆహా, నే తల్లు
చాలు సరసములా రాజా ఎవరమైతే బొమ్మి,
చాలు సరసములో రాజా, ఎవరమైతే మీ బొమ్మి.
చాలు సరసములా రాజా ఎవరమైతే బొమ్మి,
నా ఎదనగాయము చేసినావు, ఎదనగాయము చేసినావు, ఎవరు నీవమ్మా లలనా, ఎదనగాయము చేసినావే.
ఎవరు నీవమ్మా లలనా ఎదనగా ఎమ్ము చేసినావు,
ఆ ఎవరు నీవమ్మా లలనా, ఎదనగాయము చేసినావే.
ఎవరు నీవమ్మా లలనా ఎదనగా ఎమ్ము చేసినావు,
ఊరు లేదు పల్లె లేదు, ఊరు లేదు పల్లె లేదు, అప్పగా తీనోరయ్యా దిక్కు నాకు లేకపాయే.
పల్లె లేదు ఏ ఊరు లేదు.
అబ్బకాదీనో రాజా ఊరు లేదు పల్లె లేదు,
లేదు అప్పగా తీనో రాజా, ఊరు లేదు పల్లె లేదు,
నేనబ్బకాదీనో రాజా ఊరు లేదు పల్లె
నీ వగల చూపు తగలగానే, వగల చూపు తగలగే నా మనసు చెదిరేనే లలనా, వగల చూపు తగలగానే
నా మనసు కదిలేనే లలనా, వగల చూపు తగలగానే.
ఏయ్ నా మనసు చెదిరేనే లలనా, వగల చూపు తగలగానే
నువ్వు మనసు కదిలేనే లలనా, వగల చూపు తగలగానే.
ఆ వల్లనాడి నిన్ను మించిన సుందరి లేవే లలనా, వగల చూపు తగలగానే.
ఆ వందనాది నిన్ను మించిన వందనాది నిన్ను మించిన.
ఓరి వారి ఓరి వారి, మీకు ఎవరు తెలుస్తలేదు.
నా కబరతమ్మా.
నేను నేనేమో ఎక్కడ పోయినా ఈత షర్ట్ సాటుకునేమో జరుగుతుందని చూస్తాను.
నువ్వెందుకు వచ్చినవరా మళ్ళా? మళ్ళీ పోలేదు ఇంకా మీరు. చీనీ నువ్వు
ఈ నా మీద పడి పక్క పేరట్లా కుక్క కంకినట్టు నా మీద పడతావారా? ఏమో ముచ్చిన పాడుగాను నువ్వేమో మంచి పని చేస్తాను అనుకున్నా. ఈ సంగతి అంతా మీ అవ్వతో చెప్తాం.
అవ్వను నరుకుతా,
అవ్వలు చెప్తారా?
అయ్యను
అయ్యా
అవ్వ దేవతలు మీ అయ్యతో చెప్తా.
అయ్యను నరుకుతా,
అయ్యా మంచోడే
అడ్డస్తే మిమ్మల్ని కూడా నరుకుతా.
అరే ఈ సోపతి దండిగా సోపతి వీడు మనతోని ఓకే ఓకే
ఏ నడవతో సోపతి
వీడు పక్కన వాడిని గాలి గట్టి కాల పెడతాడు.
అంటాడు, కాల పెడతాడు, మనతోని ఓకే అంటాడు, వాడు జై తెలంగాణ అంటాడు.
అంతే.
పార్టీ మారుతాడు వీడు అట్టుగానే. ఇవరకు మార్చి మార్చే ఉన్నాడు.
మొత్తం బొద్దుగా చెప్తాడు.
పిల్ల ముజే ప్యార్ కరో, I want you kiss from you.
కాదు అట్లా అంటే నాకు తెలియదు. నా కొరకు నా తల్లి నా తండ్రి అక్కడ వే చూస్తారు, నేను వెళ్ళిపోతానయ్యా.
ఎటు?
నేను ఇంటికి మేకలు పోతానే పోని.
ఎక్కడికి? ఎప్పుడు? ఎక్కడ?
ఎవరు మీరు?
ఇంతే ఇంటి జనవే ముద్దుల పువంతి వీధి రానివే.
ఇంటి ఇంటి దానవే ముద్దుల పువంతి ఇంటి దానవే.
ఏ ఇంటి ఇంటి జనవే ముద్దుల పువంతి వీధి రానివే.
ఇంటి ఇంటి దానవే ముద్దుల పువంతి జానవే.
ఏ తీరు చామంతి పువ్వుల పేరు, నీ సాటి కన్యలే వీరు, దివి కన్యలైన సరిపోరు, నీ తులు కన్ను లాహోరు, శోభాన్ని తెలపవే పేరు, పలకవేమిటే బంగారమ్మ నీ ఒళ్ళు చూసిన కళ్ళు
ఇంటి ఇంటి దానవే ముద్దుల పువంతి ఇంటి దానవే.
ఏ ఇంటి ఇంటి జనవే ముద్దుల పువ్వంతి వీధి రానివే.
ఇంటి ఇంటి దానవే ముద్దుల పువంతి వీధి దానవే.
ఆ దారి కదిరి కాని బాబోకు, నా తోటి నీవు కారు కూతాలు కూడా పోకు,
దారి కదురు రావోకు నా తోటి కారు కూతలు ఉయ్యవోకు.
నా తోటి నీవు కారు ఏ దొరనే ఎదిరించే దానివా,
తప్పదురా నీకు.
త్వరనే ఎదిరించే దానివా దారి కదురు బావోకు.
నా తోటి నీవు.
కారు మూతలు ముయ్యబోకు.
కాలి ఎదురు నిలువబోకు నాతో కారు కూతలు
నీవంటే నాకు చాలా ఇష్టం, నీ కులము నాకు అవసరం లేదు, నీ మతము నాకు అవసరం లేదు.
ఇగో
ఒక్కసారి మొగోడు వాడు దాని మీద మనసు పడితే అటువంటి సచ్చైదు మొంటాలైన మనిషి పోడు.
అవసరం.
నీవంటే నాకు ఇష్టమే కాదే బాబా బాబా, నేను నిన్ను తప్ప పరాయి ఆడదాన్ని పరిణయం ఆడనమ్మా ఓ బాల యశోదరాని.
అన్నీ
నేనంటే నీకు ఇష్టమా?
నువ్వంటే నాకు ఇష్టం. నరుకు అంటే ఎనుకోల ముగ్గురు నరుకుతా,
మమ్మల్ని చంపుతావరా
మేమేమన్నావు మమ్మల్ని నక్కుతాడు
నీ నరుకుతా, మిమ్మల్ని ముగ్గురు నరుకుతా.
ఎవరు?
ప్రేమకు లొంగని ఏ ఆడవాళ్ళు లేరు, ప్రేమకు లొంగని ఏ మగవాడు లేడు. ప్రేమ ప్రేమ అని ప్రేమకు లొంగ తీసుకున్నాడు ఆ మహేంద్ర మణికంఠ రాజా. నీ పేరే పేరు?
అబ్బతో నీ కొరకు. నా పేరు మహేంద్ర రాజే.
మహేంద్ర రాజా.
మా అవ్వ పేరు, మా అవ్వ పేరు చెప్పన్నా రత్నమ్మ.
నేనంటే నీకు ఇష్టమా?
మా బాపు రత్నకళ రాజు.
సరే, నేనంటే నీకు ఇష్టమా?
అవ్వతో నాకుతో నీ కొరకు ఏదని ఎత్తని
ఒక మాట చెప్తా, ఆగు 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 ఆగు.
వారి వారి ఆడిదాని కాళ్ళు మొక్కుతావరా ఆయన కొడుకు ఇంత బతుకు ఎందుకు బతుకురు వచ్చి
నువ్వు నిన్న
గురి పెట్టుకో చావాలి.
అని
మైసమ్మ గుర్తు పెట్టుకో
నిన్న
మరి నిన్ను నువ్వేం చేసినవురా?
నేనేం చేసిన? ఫోటో దిగిన నేను కాలు మొక్కినారా ఇంత బతుకు
నీదో మనిషివి, నీదో లెక్కారా పిచ్చి గాడికి.
ఏ చెరవైతే బొక్కు, ఏ చెరవైతే బొక్కు.
ఆడదాని కాళ్ళు మొక్కలు తేలుతాదిరా.
ఎవరు ఛీ,
నువ్వు మొక్కలేదురా, నువ్వు అట్టలేదురా, అట్టలేదురా.
అట్లా
ఇంటికా ఇంటికాడ చెప్తావా?
ఇంటికాడ ఇంటికాడ పడతలేవా?
ఇంటికాడ కాదు,
ఇంటికాడ
మొన్న మొక్కినవా లేదా?
లేకపోతే శివుగడ మారేసుకో తప్పదా?
హరీష్ నువ్వు మొక్కలేదురా.
పెళ్ళి ఆ మాట అంటే పెళ్లి కావంగా కాళ్ళు పట్టుకొని బ్రాహ్మణయ్య మట్టిన పెట్టాడు.
మొక్కపోతే జైలు పోవు కాదురా. బ్రాహ్మణయ్యా, బ్రాహ్మణయ్య మట్టెలు పెట్టినప్పుడు కాలు పడతావా లేదురా?
ఇక్కడ నిన్ను ఎవరు పెట్టనిస్తాడు?
ఇప్పుడు నేను పెడతాను రా బాబు.
భావనోడు ఏంటి?
ఈ లేచిపోయిన లేచిపోయిన వాళ్ళకే దో ఏ దోస్తు కాదు వీళ్ళే.
ఇగో మీ వీళ్ళెవరు వీళ్ళెవరు మీ దోస్తులా? వాళ్ళతో మాట్లాడతావా నాతో మాట్లాడతావా?
అమ్మతో నక్కుతా నీతోటే మాట్లాడు.
నేనంటే నీకు ఇష్టమా?
అమ్మతో లవ్వు ఏదంటే అది చేస్తా.
నాకు కొరకు ఏదంటే అది చేస్తావా? నిల్చో.
లేస్తా
అయితే మగవాళ్ళ నమ్మద్దు, మగవాళ్ళ వాళ్ళకి థమ్స్అప్ పంపిస్తారా?
అరే మేము సంవత్సరాలు తాగుతాను.
పోతాను. వాడు ఏదైనా తాగుతాడు, ఏది ఇత్తకాయ తాగుతాడు.
నువ్వే ఇచ్చిన పైసలు.
ఎవరు? అదా
సరే, ఒక మాట చెప్తాను విను. నా కొరకు ఏదంటే అది చేస్తావా?
నువ్వు పక్కన పోయి నేను తాగు.
అమ్మతో అక్కతో నీ కొరకు ఏదైనా చేస్తా.
ఏయ్ నవ్వుతాను.
నేనంటే నీకు ఇష్టం కదా.
లవ్వు.
మరి ఒక మాట చెప్తాను విను. ఎన్ని రోజులకున్నా మీ మొగోళ్ళు అంటే మోసం, అవసరం ఉన్నంత వాడుకుంటారు, అవసరం ఉన్న తర్వాత వదిలేస్తారు.
నేను అసంటని కాదురా,
షెర్లా తుంగేసి ఉంటుందో మొగోళ్ళ గుణం అసొంటిది.
నేను అసంటని కాదురా బంగారం,
అయితే నీళ్లున్నంతసేపు ఆ తుంగ పచ్చగుంటుంది, నీళ్ళు అయిపోయిన తర్వాత తుంగ అల్లిపోతుంది. అసొంటి గుణం మీది కాబట్టి ఎన్ని రోజులకున్నా నిన్ను మోసం చెయ్యా అని నా చేతుల చెయ్యేసి
నేను అసంటని కాదురా బంగారం. చెయ్య
మైసమ్మ
మైసమ్మ తల్లి ఆ గుడి మీద ఒట్టేయవయ్యా.
కడుమోతమైన మౌని కాననములకేలా, కడుమోతమైన మౌని కాననములకేలా, పడతరము వృక్షములకు బలములు గలవే.
కడుమోదమైన మౌని కాననములకేలా పడతరముగ వృక్షములకు ఫలములు గలవే. ఆ వృక్షముల మీద ఉన్న ఫలముల సాక్షి, ఫలములను అనుభవించేది పక్షుల సాక్షి వనిత నిన్నిడిసి నేను ఓనమ్మా ముద్దు గుమ్మా.